అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. రాజకీయ సభలు సమావేశాల దగ్గర కానివ్వండి, థియేటర్ల దగ్గర కానివ్వండి, లేదా సెలబ్రిటీస్కి సంబంధించి ఏదైనా ఫంక్షన్లు ఈవెంట్లు జరిగితే తొక్కిసలాట జరగటం, గాయాల పాలవటం, కొంతమంది మరణించడం, ఇవన్నీ చరిత్రలో కొత్త ఏం కాదు. ఈ allu arjun ఇష్యూ మాత్రమే మొదటగా జరగలేదు, ఇదే చివరిదేం కాదు. కాకపోతే allu arjun కొంచెం బాధ్యతగా ప్రవర్తించుంటే చాలా బాగుండేది. తప్పెవరిది ఒప్పెవరిది అనేది పక్కన పెడితే ఒక విషయాన్ని allu arjun గమనించాలి. దాదాపుగా ఏడు ఎనిమిది నెలల నుంచి ఒక రాజకీయ పార్టీ నిన్ను కార్నర్ చేసుకొని రెండు ప్రభుత్వాల మీద దుర్భాషలాడుతున్నారు, విషపు ప్రచారాలు చేస్తున్నారు. ఆనాడు నువ్వు స్పందించాలి. ఒక బాధ్యత కలిగినటువంటి పౌరుడుగా, సమాజంలో గుర్తింపు కలిగినటువంటి వ్యక్తిగా, జీవితంలో ఎంతో కష్టపడి ఉన్నత స్థానానికి అధిరోహించినటువంటి సెలబ్రిటీగా బాధ్యత తీసుకోవాలి. వీళ్ళతో నాకు సంబంధం లేదు, నాకు ఏ రాజకీయ పార్టీతో వ్యక్తిగతంగా అనుబంధం లేదు, నా అభిమానులు అన్ని రాజకీయ పార్టీల్లో ఉన్నారు, మీరు ఒక రాజకీయ పార్టీనో ప్రభుత్వాన్నో కార్నర్ చేసి దుర్భాషలాడి టార్గెట్ చేస్తే అది నేను సహించను అని చెప్పి ఒక స్టేట్మెంట్ అనేది ఇవ్వాల్సింది. కానీ ఎప్పుడు కూడా ఆయన స్పందించలేదు. ఆయన ఏం అమాయకుడు కాదు, సోషల్ మీడియాలో ఏం జరుగుతుందో తెలుసుకోలేనంత బిజీ షెడ్యూల్ అయితే ఆయన ఉండడు. ఆయన సినిమాకు సంబంధించో లేకపోతే ఇంకొక వార్తలో ఇంకొక వార్తలో దాదాపుగా ప్రతి ఒక్కరూ కూడా సోషల్ మీడియా మీదే ఆధారపడుతున్నారు. మరి అలాంటప్పుడు ఒక రాజకీయ పార్టీ ముసుగేసుకొని ఈయన అభిమానులాగా ప్రభుత్వాల మీద దుర్భాషలాడుతూ కొంతమంది వ్యక్తుల జీవితాల్ని ఎంత నీచాతి నీచంగా క్రియేట్ చేస్తున్నప్పుడు ఆయన స్పందించాలి. సరే, అప్పుడు స్పందించలేదు. సినిమా రిలీజ్ అయిన తర్వాత ఒక విషయం బయటకు వచ్చింది. ఎవడికిరా బాసు, వాడికి బాసుని, వాడి కొడుక్కి నేనే బాసు, వాడి తమ్ముడికి కూడా నేనే బాసు అనే ఒక డైలాగ్ని క్రియేట్ చేసి ఆంధ్రప్రదేశ్లో ఒక రాజకీయ పార్టీ విస్తృతంగా ప్రచారం చేసింది. అప్పుడైనా స్పందించాలి allu arjun. ఒకవేళ ఆయనకి కుటుంబంలో ఉండేటటువంటి సభ్యుల మీద ప్రేమ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ ఎవరినైతే ట్రోల్ చేస్తున్నారో వాళ్ళలో ఒక వ్యక్తి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కీలకమైనటువంటి పదవిలో ఉన్నాడు. అప్పుడైనా స్పందించాలి. ఈ డైలాగు ఆయన్ని ఉద్దేశించింది కాదు, అసలు ఆ డైలాగే లేదు, దయచేసి నన్ను రాజకీయాల్లోకి లాగకండి, మీ యొక్క వ్యక్తిగత స్వార్థానికి నన్ను బలి చేయొద్దండి అని చెప్పి ఒక్కసారన్నా స్పందించాలి. అలాంటిది ఎక్కడా చేయలేదు. ఆ తర్వాత ఇంకొక మాట మాట్లాడాడు నిన్న ప్రెస్ మీట్లో. లీగల్ టీం వచ్చి చెప్పింది మీరు పోకూడదు, మీ మీద కేసు నమోదైంది అని. ఇది మాత్రం నాకు నచ్చలేదండి, దయచేసి చెప్తున్నాను. ఎందుకంటే చనిపోయింది నీ అభిమాని అంటే ఎవరు? నీ కుటుంబ సభ్యులు అంతే కదా. అభిమాని అంటే ఆయన కుటుంబ సభ్యులే. ఆయన కుటుంబ సభ్యులు బాధల్లో ఉంటే ఆయన వెళ్ళడాన్ని ఎవరు అడ్డగిస్తారు? సరే, ఆయన వెళ్ళడానికి ఇబ్బంది అయింది, వాళ్ళ నాన్న వెళ్ళొచ్చు. వాళ్ళ నాన్న వెళ్ళడానికి కూడా ఇబ్బంది అయింది అనుకోండి, ఆయన ప్రతినిధులుగా వందల మంది ఉంటారు. వందల మందిలో ఎవరినో ఒకరిని పంపించి కనీస సహాయం, అంటే ఆ బిడ్డ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకుంటున్నాడు, కనీస సహాయం ఇండైరెక్ట్గా ఎవరికి చెప్పాల్సిన అవసరమే లేదు, పబ్లిక్లో చెప్పాల్సిన పనే లేదు. కనీస సహాయం కింద ఒక ఐదు లక్షలో పది లక్షలో అందించి మీకు నేను భరోసా ఇస్తున్నాను, మీకు అండగా ఉంటాను, ఆ అబ్బాయి ట్రీట్మెంట్కి ఎంత అవుతుందో అంత నేను భరిస్తాను అని ఒక మాట చెప్పి ఇచ్చేసి బయటకు వచ్చేస్తుంటే ఈ ఇష్యూ ఇంత దూరం వెళ్ళేది కాదు. సరే, అరెస్ట్ అయ్యాడు. అరెస్ట్ అయిన తర్వాత మళ్ళీ సోషల్ మీడియాలో రచ్చ. allu arjun arrest వెనక పవన్ కళ్యాణ్ ఉన్నాడు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నాడు, రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఇది ఎంత దారుణం అండి. నిజంగానే allu arjun మీద అంత కుట్ర పన్ని ఉంటే ఆయన సినిమా రిలీజ్కి ప్రొడ్యూసర్స్ అధిక ధరలు బెనిఫిట్ షోలు అడిగితే ప్రపంచంలో ఏ సినిమాకి, అసలు ఈ తెలుగు సినిమాకి అంత ధరలకు అనుమతి ఎప్పుడు ఇవ్వలేదు. అలాంటిది ఆయన సినిమాకి అంత ధరకి అమ్ముకోమని అనుమతి ఇచ్చారు అంటే allu arjun పట్ల ప్రభుత్వానికి వ్యతిరేకత ఉందా, సహృద్భావం ఉందా? మరి రెండు ప్రభుత్వాలు అనుమతి ఇచ్చినాయి కదా. మరి సోషల్ మీడియాలో ఈ విధంగా విషప ప్రచారం చేస్తుంటే ఆయన అరెస్ట్ వెనుక పవన్ కళ్యాణ్ ఉన్నాడు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, రేవంత్ రెడ్డి ఉన్నాడని విష ప్రచారం చేస్తుంటే ఖండించాలి కదా. ఆయన బాధ్యతగా ఆయన ఖండించాలి కదా. ప్రభుత్వాల పట్ల గౌరవంతో వ్యవహరించాలి కదా. ఇరవై రెండేళ్ళు కష్టపడి ఆ స్థాయికి జాతీయ ఉత్తమ నటుడు అవార్డు పొందినటువంటి వాడివి ప్రభుత్వాల పట్ల నువ్వు వ్యవహరించాల్సినటువంటి విధానం ఎలా ఉండాలి? ఏదైతే సోషల్ మీడియాలో ప్రాపగాండ చేస్తున్నారో, తెలంగాణ ముఖ్యమంత్రిని ఏ విధంగా అయితే తిడుతున్నారో దాన్ని నువ్వు సత్వరం ఖండించాలి.
దానికి ఇంకా పుండు మీద కారం చల్లినట్టు అరెస్ట్ అయ్యి బెయిల్ మీద ఇంటికి వస్తే సెలబ్రిటీలు మొత్తం క్యూ కట్టారు. ఆ క్యూ కట్టడం నిజంగా చెప్పాలంటే ప్రజల్లో ఒక రకమైనటువంటి అసహ్యం కలిగింది. ఆ క్యూ కట్టారు, దాన్నంతా నువ్వు మీడియాకు లైవ్ ఇచ్చావు. అప్పుడైనా ఖండించాలి, అరే బాబు దీన్ని లైవ్ కవరేజ్ ఏం వద్దు, ఏదో పర్సనల్గా రాండి వెళ్ళిపోండి, ఇది కరెక్ట్ కాదు. ఏ సందర్భంలో కూడా దీన్ని దీన్ని allu arjun గారు సీరియస్గా తీసుకోలేదు. అంటే దీన్ని లెక్కలేనితనం అనేది మనం అనలేం, కానీ ఆ ఏమవుతుందిలే అనుకున్నాడు. కానీ ఈ ఎదవలంతా allu arjun ఫ్యాన్స్ అని చెప్పి ముసుగేసుకొని ఒక రాజకీయ పార్టీకి బూట్లు నాకేటటువంటి ఎదవలు ఏం చేశారంటే దుష్ప్రచారం చేశారు, ప్రభుత్వాలను ఇబ్బంది పెట్టారు. జాతీయ స్థాయిలో ఒక ప్రభుత్వం మీద నింద ఇటువంటి అది ఎంతవరకు కరెక్టు? ఈరోజు నువ్వు చెప్తున్నావు నేను ఎంతో కష్టపడి ఎదిగాను, నన్ను ఈ విధంగా బదనాం చేస్తున్నారని. మరి ఒక ప్రభుత్వం మీద జాతీయ స్థాయిలో బురద చల్లుతూ ఉంటే కనీసం ఖండించాల్సిన బాధ్యత కూడా నీకు లేదా? ఎవరికైనా సరే ఉంది కదా. నువ్వు వాళ్ళ దగ్గర వాళ్ళ అనుమతితో చట్ట ప్రకారం న్యాయపరంగా నువ్వు వ్యాపారం చేసుకునేవాడివి. ఒక ప్రభుత్వాన్ని ఈ విధంగా దాడి చేస్తుంటే, ఒక ప్రభుత్వాన్ని కాదు, ఇటువైపు ఆంధ్రప్రదేశ్లో అటువైపు తెలంగాణలో రెండు ప్రభుత్వాలని నీ అభిమానులుగా చెప్పుకుంటూ కొంతమంది రాజకీయ ఉగ్రవాదులు ఈ విధంగా దాడి చేస్తున్నప్పుడు బాధ్యత తీసుకోవాలి ఆయన. ఇది కరెక్ట్ కాదు, వీళ్ళెవరూ నా అభిమానులు కాదు, అన్ని రాజకీయ పార్టీల్లో నా అభిమానులు ఉంటారు, ఒక పార్టీని కించపరిచినా ఒక ప్రభుత్వాన్ని కించపరిచినా నేను ఊరుకోను అని చెప్పి ఒక స్టేట్మెంట్ కానీ ఇచ్చుంటే అందరికీ బాగుండేది. ఈరోజు యావత్ సమాజం మొత్తం కూడా allu arjun వెంట నడిచేవాళ్ళు. ఈరోజు ఒక అసెంబ్లీలో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి నీ గురించి మాట్లాడాల్సి వచ్చింది అంటే ఆయన్ని ఏ విధంగా ట్రోల్ చేశారో, ఆయన్ని ఏ విధంగా మానసిక క్షోభకు గురి చేశారో, ఏ విధంగా ఆ ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలని చూశారో, అందుకే ఆయన అంతలా రియాక్ట్ అయ్యాడు. అది allu arjun కుటుంబం, అల్లు అరవింద్ ఒకసారి ఆలోచించుకొని ఇప్పటికైనా మురిగిపోయింది లేదు. దయచేసి ఒకసారి నాకు రాజకీయాలకి సంబంధం లేదు అని చెప్పి ఒక్క మాట మాట్లాడేస్తే చాలా బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను. మరి ఈ విషయాన్ని మొత్తాన్ని కూడా ఆయన విజ్ఞతకే వదిలేయాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.